అందరికీ నమస్కారం. మనిషి ఎదిగే కొద్దీ జ్ఞానము బుద్ధి పెరుగుతాయి అంటారు. కానీ కొంతమందికి మాత్రం ఇవి ఉన్నవి పోతాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సిపిఐ నాయకులుగా ఉన్నటువంటి నారాయణ గారు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేటట్టు మాట్లాడారు. గతంలో చిరంజీవి గారిని ఉద్దేశించి కూడా ఈయన అదే విధంగా మాట్లాడారు. అప్పుడు చిరంజీవి గారు చిల్లర బేరగారు అని చెప్పి కొన్ని కామెంట్స్ చేశారు. దాంతో జనమందరూ వచ్చి చివాట్లు పెట్టారు ఈయనకి. అప్పుడు బయటకు వచ్చి చిరంజీవి గారిని అన్నందుకు క్షమాపణలు కూడా చెప్పాడు. అయినా కానీ బుద్ధి రాలేదు. అప్పుడు అన్నయ్య వంతు అయిపోయింది. ఇప్పుడు తమ్ముడు దగ్గరికి వచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఏమన్నారో ఒకసారి మీరే వినండి.
పవన్ కళ్యాణ్ అడిగితే కోసరవల్లి గొడవ. ఆయన పొద్దునేమో శబరి అంటాడు, మధ్యాహ్నం స- సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు కుట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పీపుల్ బఫూన్. సనాతన ధర్మం అంటే తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటను పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి. ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా?
విన్నారు కదా ఆయన ఏమన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఊసర వెళ్ళి బడవంట, పొద్దున్నేమో చెగువేరా అంటాడంట, మధ్యాహ్నం ఒత్తుల్లోకి సనాతన ధర్మం అంటాడంట. అంతేకాదు, సనాతన ధర్మంలో భర్త చనిపోతే భార్యని ఆ చితిలోకి తోసేస్తారు కదా. పవన్ కళ్యాణ్ గారు చనిపోతే ఆ చితిలోకి భార్యని తోసేస్తాడా అని చెప్పి డెబ్బై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడిన మాటలు ఇవి. పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించాలంటే చాలా చేయొచ్చు, రాజకీయ పరంగా చాలా చేయొచ్చు. కానీ కించపరిచేటట్టు, ఏదో రకంగా ఆయన్ని ఇబ్బంది కలిగించేటట్టు మాట్లాడడమే చాలా మందికి అలవాటు అయిపోయింది. ఈయనకి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వయసు ఉంది. ఆ వయసులో కూడా అద్దం పద్దం లేకోకుండా మైకు పట్టుకుండి ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉండి, అదేవిధంగా ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఈయన ఈ విధంగా కామెంట్స్ చేస్తున్నారు. ఈయన జీవిత కాలంలో సిపిఐ నేతగా ఉన్నటువంటి నారాయణ గారు ఈయన జీవిత కాలంలో పవన్ కళ్యాణ్ గారు చేసినట్టు సహాయం ఎవరికన్నా చేసాడు? ఈయన ఒక పది మందికి చేశాను నేను సహాయం అని చెప్పి చూపించమనండి. నేను సహాయం చేసిన వాళ్ళు ఒక పది మంది వచ్చి బయటకు వచ్చి మాట్లాడమనండి. పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి రోడ్డు ఎక్కితే ఆయన సహాయం చేసిన వాళ్ళు పదుల సంఖ్యలో ఉంటారు. చాలా మందికి తెలియదు కూడా ఆయన చేశాడు అని చెప్పి. రాజకీయ పరంగా పక్కన పెడదాం కాసేపు, వ్యక్తిగతంగా ఆయన ఎటువంటి మనిషి. పోనీ చెగువేరా నాకు ఇష్టం అన్నాడు. చెగువేరా ఇష్టం అంటే చెగువేరా భావజాలాలన్నీ ఆయనలోకి వచ్చేయాలా? చెగువేరా ఇష్టం అన్న తర్వాత కూడా ఈయన గుళ్ళకెళ్ళి పూజలు చేయించుకున్న రోజులు ఉన్నాయి.
అంటే చెగువేరా ఇష్టం అని చెప్పి నేను హిందూ మతం నుంచి బయటకు వచ్చేస్తాను, హిందూ దేవుళ్ళు అంటే నాకు ఇష్టం లేదు, అసలు ఏ మతం అన్నా ఇష్టం లేదు, ఏ మతాన్ని గౌరవించను అని చెప్పి ఆయన మాట్లాడా? చెగువేరా భావజాలాలు కొన్ని నాకు ఇష్టం అంతే. పవన్ కళ్యాణ్ గారు చెగువేరాన్ని ఇష్టపడితే ఏంటి, సనాతన ధర్మాన్ని పాటిస్తే ఏంటి? ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఆయన అధికారంలో ఉన్నారో ప్రజలకి మంచి చేస్తున్నాడా, చెడు చేస్తున్నాడా? ప్రజలకి చేసేటటువంటి చెడేంటి? ఇదిగో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ప్రజలకి అన్యాయం చేస్తున్నాడు, ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నాడు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇది ప్రజలకి ఆయన చెప్పాల్సిన విషయం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అంటారో, లేకపోతే చెగువేరా అంటాడో, ఓసరవెల్లా మారిపోతాడో, పవన్ కళ్యాణ్ గారి పిల్లాన్ని ఆయన చనిపోయిన తర్వాత చితిలోకి తోస్తాడా అని అడుగుతాడా? గతంలో చిరంజీవి గారిని తిట్టినప్పుడు అందరూ బయటకు వచ్చి మహిళలతో సహా ఈయన తిట్టడంతో బయటకు వచ్చి క్షమాపణ చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని ఇంకా దారుణంగా అన్నాడు. ఇప్పుడు అత్యంత దారుణంగా అన్నాడు. ఎలా ఉందంటే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి, పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు కదా, మంచి చేసే వాళ్ళకే అన్ని నిందలు. ఎవడో కూడా వస్తాడో, మైకు పట్టుకుంటాడో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడో, వెళ్ళిపోతాడు. వాళ్ళు చేసి వచ్చింది ఏముండదు. వెనకాల వాళ్ళు ఏదన్నా చేశారంటే, ఎప్పుడన్నా జనానికి ఏమన్నా చేశారంటే ఏమి ఉండదు. కానీ అవతల వ్యక్తిని మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోతారు. వాళ్ళు చేసిన మంచి గురించి మాట్లాడకపోయినా పర్లేదు, కానీ వాళ్ళని వ్యక్తిగతంగా కించపరిచేటట్టు మాట్లాడొద్దు దయచేసి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం తప్పులు చేశాడు అన్న దాని గురించి మాట్లాడారనుకో, ఓకే, విమర్శించవచ్చు వాటి మీద. అదిగో అక్కడ ఆ పని చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడు, సగ్గేయలేదు. అదిగో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సహాయం చేస్తున్నాడు, అది సరిగ్గా చేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నాడు, ఇలా సుగాలి ప్రీతి కేసులో న్యాయం జరిగేటట్టు చేస్తా అన్నాడు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇటువంటి వాటి గురించి మాట్లాడారు అనుకో, ఓకే, అవును పద పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్నారు కదా, ఎందుకు చేయట్లేదు ఈయన అని చెప్పి జనాలు ఆలోచించే పరిస్థితిలోకి వెళ్తారు. అంతేగాని ఆయన ఏదో ధర్మం గురించి మాట్లాడారు, లేకపోతే చెగువేరా గురించి మాట్లాడారు అని చెప్పి వాటిని తీసుకొచ్చి ఈయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే కనుక ప్రజలు మిమ్మల్ని చీకొడతారు. ఆల్రెడీ చిరంజీవి గారిని అన్నప్పుడు ఏం జరిగిందో ఈయనకి తెలుసు. మళ్ళీ ఇప్పుడు జన సైనికులకు వచ్చి రోడ్ల మీదకి వచ్చి గొడవ చేశారనుకో, మళ్ళీ వచ్చి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితులు వస్తాయి. దయచేసి ఇట్లాంటి మాటలు పవన్ కళ్యాణ్ గారి మీదే కాదు, మంచి చేసే ఏ వ్యక్తి మీద మాట్లాడొద్దు.